నా కుటుంబం, నాకు ఏం నీ కుటుంబం ఇక్కడ? ఇదేదైనా శివ కుటుంబమా? శివ కుటుంబంలో సమైక్యం ఎలా ఉంటుందో. శివుడు వాహనం ఎద్దు, అమ్మవారి వాహనం సింహం. ఒక్క చూపు సింహం ఎద్దుకేసి చూస్తే శివుడు అమ్మవారు ఇద్దరు ఉండరు ఇక్కడ. సింహానికి ఎద్దు శత్రువు. శివుడు మెడలో పాము ఉంటుంది.
నుంచోండి అందరూ.
పాముకి ఏం ఆహారం? ఎలక. వినాయకుడు వాహనం ఎలక. వినాయక చవితి నాడు నొక్కేస్తే మళ్ళీ ఆయనకు వాహనం లేదు ఇక్కడ. కుమారస్వామి వాహనం నెమలి. శివుడు మెడలో పాము ఉంటుంది. ఒక్కసారి ఆ నెమలు బయటకు వచ్చి పామును మింగేస్తే ఏమి లేదు, శివుడికి ఆభరణాలు లేవు, మళ్ళీ లలిత జ్యువెలరీ పోవాల్సింది. ఇంత వైరం ఉందండి శివ కుటుంబంలో. ఒక వాహనానికి ఇంకో వాహనానికి పడదు. పరమశత్రువులందరూ కలిసి ఉన్నారు. ఎందుకని తెలుసా? భగవత్ సన్నిధిలో ఉన్నారు. కారణం అది, భగవత్ సన్నిధిలో ఉన్నారు. ఇంత సామరస్యం, పరస్పర శత్రువులు, ఏ జంతువుకి ఇంకో దాంతో పడదు. అవన్నీ కలిసి కాపురం చేస్తున్నాయి ఇక్కడ. ఉండి దరిద్రమైన ఏదో సామెత ఉంది. అలాగే ఉన్నవాడు అన్నదానానికి రావడం ఏంటి? మేము చూసాం స్వయంగా, ఆశ్చర్యపోతాం. ఏంటో తెలుసా? కేవలం గురువారం నాడు అక్కడ బాబా గారి గుళ్ళో అన్నదానం కాబట్టి ఇంట్లో వండుకోవడం మానేసి అక్కడికి వెడుతున్నారు. నమశివాయ. ఎవడు వెళ్ళాలి? లేనివాడు వెళ్ళాలి. ఉన్నవాడు పెడతారు. ఇంట్లో వంట బద్ధకం, పైగా పార్సిల్ సర్వీస్ ఒకటి. అమ్మా ఎంత భక్తో! ఎందుకంటే ఇంట్లో అత్తగారికి వండి పెట్టే ఓపిక లేదు, ఆవిడికి పార్సిల్. దేవుడి ప్రసాదం. ఇది మన దొంగ నాటకం. నిజంగా అన్నదానం జరిగే చోట కూటికి లేనివాడే వెళ్ళాలి. మనకు అన్నం ఉంటే వెళ్ళకూడదు. దేవుడి ప్రసాదం నిన్ను తినమని చెప్పాలి. గుడి వాళ్ళు ఎందుకు ఖర్చు పెట్టి చేస్తున్నారంటే లేని వాళ్ళ కోసం, నీకోసం కాదు.
Girl is like that, boy is like this.
నువ్వు అన్నదానానికి చందాయి, నువ్వు అన్నం తింటే వాడికి బుద్ధి లేకుండా.
మండపమా?
Mm.
మడవ.
Mm.
క్రేన్ నాన్న, Swan కాదు అది.
Crane.
నాకు
స్విమ్మింగ్ అనిపిస్తుంది నీకు?
అందరికి స్నానాలు చేస్తారు తెలుసా?
అడుదా.
ఐరన్ దాంట్లో.